అందరికీ నమస్కారం. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచారు. వీటినే కాలజ్ఞాన తత్వాలు అంటారు. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను వారు చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అనడం వింటూనే ఉంటాము. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అనగా శ్రీ క్రోధినామ సంవత్సరంలో జరగబోయే సంఘటనల గురించి ఏమని చెప్పారో ఇక్కడ మనం తెలుసుకుందాం. రాబోయే క్రోధినామ సంవత్సరంలో తన పేరుకు తగ్గట్టుగానే ప్రజల మీద తన క్రోధాన్ని చూపించబోతుంది. అసలే యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరిన్ని కష్టాలు ఎదుర్కోబోతోంది అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. రోజురోజుకు దేశాల మధ్య వర్గ వైషమ్యాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందట. పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు మహానగరాలను ముంచెత్తుతాయట. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. విచిత్ర వ్యాధులు పుట్టి ప్రజలు కూర్చున్నవారు కూర్చున్నట్లు, నిలబడిన వారు నిలబడినట్లు మరణిస్తారు. రాత్రింబవళ్ళు గ్రద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటిలోని చేపలు తాము చస్తామని పలుకుతూ వెలుపలికి వస్తాయి. శ్రీశైల పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది భ్రమరాంబ గుడిలో దూరి ఎనిమిది రోజులుండి మేకలా కూసి మాయమవుతుంది. శ్రీశైలంలో అగ్నివర్షం పడుతుంది. గుగ్గిళ్ళ బసవన్న రంకెలు వేస్తాడు. కణకణమని కాలు దువ్వుతాడు. సూర్యమండలం నుండి మాటల రూపంలో శబ్దం వినబడుతుంది. విషవాయువు కొట్టినప్పుడు శివుని కంట నీరు కారుతుంది. గ్రామాలలో, పట్టణాలలో నెత్తుటి వాన కురుస్తుంది. నెల్లూరు సీమ మొత్తం నీట మునుగుతుంది. కృష్ణా గోదావరి మధ్య పశువులు కూడి మరణిస్తాయి. తూర్పు నుండి పడమర వరకు ఒక యోజనం ప్రమాణం వెడల్పుగా ఆకాశంలో చెంగావి చీర కట్టినట్లు కనబడుతుంది. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతూ పగలు లేచి నిలబడుతుంది. అలా ఏడెనిమిది సంవత్సరాలు ఉండి ఆ చెట్టు నశిస్తుంది. అది మొదలు దేశంలో తీవ్రమైన కరువు కాటకాలు ఏర్పడతాయి. పట్టపగలు ఆకాశంలో నుండి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. ఐదు వేల ఏళ్ల తరువాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. కృష్ణానది మధ్య బంగారు తేరు పడుతుంది. అది చూసిన వారికి కండ్లు పోతాయి. వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. కృష్ణవేణి ఉప్పొంగి దుర్గమ్మ ముక్కు పుడక తాకుతుంది. కంచి కామాక్షమ్మ కంట కన్నీరు కారుతుంది. ఆకాశంలో వింత నక్షత్రం ఒకటి పుట్టి రంగురంగుల కాంతులను విరజిమ్ముతుందట. ఆ తర్వాత దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయట.